ఈరోజు ఒక చిన్న విషయం గురించి మాట్లాడతా. అదేంటంటే, ఇప్పుడు జనరల్గా చాలామంది అంటూ ఉంటారు కదా, నా మనసంతా నీకే ఇచ్చేసా అని అంటూ ఉంటారు. మనం వింటూ ఉంటాం ఈ మాటలు. నా మనసు ఇక్కడ లేదు, నీ దగ్గరే ఉంది. లేదా ఇట్లాంటి సిచ్యువేషన్స్లో అమ్మాయిలకు చెప్పొచ్చు, లేదంటే అమ్మాయిలు అబ్బాయిలకు చెప్పొచ్చు, లేదంటే జనరల్గా కొంత రిలేషన్స్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పొచ్చు. జనరల్గా బయట వాళ్ళు కావచ్చు, నేను కావచ్చు, నువ్వు కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, కొన్ని సందర్భాల్లో. సో నేను ఇక్కడ ఏమంటున్నా అంటే, మన మనసు అనేది చాలా అద్భుతమైన ఒక పదార్థం అనుకుందాం. ఆ పదార్థము నీ దగ్గర ఉన్నంత వరకు చాలా అద్భుతంగా ఉంటుంది, అది నీది. మనసు అనేది ఈ రోజున ఎలా అయిపోయిందంటే, అంటే ఎవరితో బాగుంటే వాళ్ళకి ఇచ్చేసిన అని చెప్పేస్తున్నా. నా మనసు నీ దగ్గరే ఉంది, నా మనసు నీకు ఇచ్చేసా, లేదంటే నా మనసు నా దగ్గర లేదు. సో ఇలాంటి మాటలు, ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? అసలు మనము మన యొక్క మనసుని ఎందుకు ప్రశాంతంగా, తేలికగా అంటే ఉంచలేకపోతున్నాం దాన్ని? సో దానికి కారణం ఏంటనేది కొంచెం నేను ప్రాక్టికల్గా మాట్లాడతా, జస్ట్ సింపుల్గా. మనసుని ఈ రోజున నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే మనసు ఈరోజు ఒకటి కోరుకుంటుంది, రేపు ఇంకోటి కోరుకుంటుంది. మనసుని అసలు నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే మనసు అనేది ఈ రోజున ఎట్లయిపోయిందంటే కోరుకునే వ్యవస్థకి వెళ్ళిపోయింది. నిజానికి నీ యొక్క మనసు దాని యొక్క అద్భుతమైన ఒక పదార్థాన్ని నువ్వు ఎంత నీట్గా, ఎంత అవసరానికి అనుకూలంగా, నీ యొక్క పరిస్థితులకు అనుకూలంగా నువ్వు ఉంచుకోగలిగితే నీ యొక్క శరీరం కావచ్చు, నీ యొక్క ఆలోచన కావచ్చు, చాలా అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే నీ యొక్క మనసులో ఒక విష పదార్థం లాంటి మనుషుల్ని పెట్టుకున్నా, లేదంటే విష పదార్థం లాంటి మనుషుల యొక్క మాటలు పెట్టుకున్నా, నీ యొక్క అద్భుతమైన మనసు చాలా విషపూరితంగా మారుతుంది. అందుకే చాలామంది మనసుకి గాయం తగిలింది, నా మనసు చాలా ముక్కలైపోయింది, లేదంటే నా మనసు అసలు చాలా దారుణంగా తయారైంది అనే మాటలు ఎందుకు మాట్లాడతారంటే, నీ యొక్క ప్రశాంతంగా ఉంచాల్సిన నీ యొక్క మనసుని నువ్వు ఈ రోజున ఒకరి చేతిలో పెట్టడమో, లేదంటే ఒక రిలేషన్స్లో పెట్టడమో, లేదంటే ఇంకొన్ని సందర్భాల్లో నువ్వు పెట్టడం జరుగుతుంది. సో నీ యొక్క అద్భుతమైన మనసుని ఎవరి దగ్గర పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి మనసు వాళ్ళదే. నీకు మనసుకి అద్భుతంగా కలిగించే మనుషులు ఉంటే ఆ మనుషులతో ఉండు, అంతే. నీ మనసులో మొత్తం వాళ్ళని పెట్టుకోకు. ఎందుకంటే మనసు అనేది ఎప్పుడు కూడా, మన మనసు ఎలాంటిదంటే మన మనసు ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో అక్కడ ఉండాలని చూస్తుంది, ఎక్కడ ప్రశాంతంగా మనుషులు ఉంటారో అక్కడ ఉండాలనిపిస్తుంది. మనసు ఎప్పుడు దానికి కంఫర్ట్గా చూసుకుంటుంది. కానీ నువ్వు దాన్ని కరెక్ట్ వేలో ఉంచకుండా, ఇప్పుడు ఆ మనసు అనేది ఇక్కడ ఒక ప్లేస్లో ఉంటే ప్రశాంతంగా ఉంటుందని మనకు అనిపిస్తే మనం ఉంచాము. మనకి మైండ్ ఏది చెప్తుందో అటే పెట్టేస్తాం మన మనస్సును కూడా. అప్పుడు ఏమవుతుందంటే నీ మనసు కరెక్ట్ లేనప్పుడు నీ యొక్క మైండ్ కరెక్ట్గా ఉండదు. నీ మైండ్ ఏమో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటుంది, నీ యొక్క మనసు ఏమో ఒక చోటుకి వెళ్ళాలని చూస్తుంది. నీ మైండ్ చెప్పినట్టు నీ మనసుని తీసుకొని అక్కడికి వెళ్తే నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క మనసు, నీ యొక్క కంట్రోల్ తప్పిపోతే. సో నేనేమంటున్నా అంటే నీ మైండ్లో వచ్చే ప్రతి ఆలోచన కావచ్చు, నీ మనసు చెప్పి ఏం చెప్తుంది అనేది విను. ఆ మనసులో కూడా ఎవరిని పడితే వాళ్ళని, ఏ మాటలంటే వాళ్ళని, ఎలాంటి పరిస్థితుల్లో అంటే దాన్ని డిస్టర్బ్ చేయకు. నీ యొక్క మనసుని అది ఎలా ఉందో అంతే ఉంచు. అందులో ఎవరిని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ మనసుని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టాల్సిన అవసరం లేదు. ఆ మనసు బాగుంటే నీ ఆలోచన బాగుంటాయి, నువ్వు చేసే పనులు బాగుంటాయి, నువ్వు జీవించే జీవితం కూడా చాలా ప్రశాంతంగా సుఖంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ రోజున ఆ మనసే కరెక్ట్ చోట పెట్టట్లేరు, కరెక్ట్గా చూడట్లేరు దాన్ని. అందుకే మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, అది ఏం చెప్తుంది అనేది ఒక్కసారి ఆలోచించు. చాలామందికి ఎట్లుంటుందంటే నాకు అక్కడ ఉండడం నచ్చట్లేదు అన్న తర్వాత కూడా మనసు ఇబ్బంది పెట్టుకొని అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ మైండ్ని ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు నాకు ఇక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని నా మనసు చాలా డిస్టర్బ్ అవుతుంది అనుకో, నేను అక్కడికి వెళ్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా నా మనసు డిస్టర్బ్ అయింది కాబట్టి నా మైండ్ కూడా ఖరాబ్ అయిపోతుంది. నా మైండ్ కూడా డిస్టర్బ్ అయ్యేసరికి నా మనసు నా మైండ్ డిస్టర్బెన్స్లో నా బాడీ కంట్రోల్లో ఉండదు. నా బాడీ కంట్రోల్లో ఉండకపోయేసరికి నా నోటి నుంచి వచ్చే మాటలు చాలా హార్ష్గా ఉండొచ్చు. ఎందుకంటే మన మనసు మన మైండ్ మన పరిధిలో లేనప్పుడు నీ నోటి నుంచి వచ్చే మాటలు కావచ్చు, నువ్వు చేసే ప్రవర్తనలు కావచ్చు, ఇవన్నీ నీ యొక్క కంట్రోల్ తప్పిపోతాయి. సో ఇదే మనం తెలుసుకోవాల్సింది, చూడాల్సిన కోణం నుంచి ఆలోచించు. నీ యొక్క మనసుని ఎవరిని పడితే వాళ్ళని ఎక్కించుకోకు, దాంట్లో యాడ్ చేసుకోకు. నీ యొక్క మనసు ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకు.
చాలా బాగా అర్థం చేసుకో. నీ మైండ్ అనేది మారుతూ ఉంటుంది, నీ మనసు అనేది ప్రశాంతంగా ఉన్న చోటు తిరుగుతూ ఉంటుంది. సో నీ మనసు ఏదైతే కోరుకుంటుందో ఆ చోట నీ ఆలోచనలు రావాలి. మైండ్ ఒక దగ్గర పెట్టి నీ మనసు ఒక దగ్గర పెడితే నీ యొక్క శరీరంలో ఉన్న ప్రతి సిచ్యువేషన్స్ కూడా నీ యొక్క కంట్రోల్లో ఉండవు. దానివల్ల నోరు జారడమో, లేదంటే చెయ్యి జారడమో, లేదంటే నీ యొక్క ప్రవర్తన మారిపోవడము జరిగే పరిస్థితులు కూడా చాలా జరుగుతాయి. సో నీ యొక్క మనసు అనేది ఒక అద్భుతమైన పదార్థం అన్నప్పుడు అందులో విషపూరితమైన మనుషుల్ని కానీ, విషపూరితమైన మాటలు కానీ, విషపూరితమైన ఆ ప్రదేశంలో కానీ నీ యొక్క మనసుని పెట్టకు. నీ మనసుని చాలా తేలికగా, చాలా నీట్గా అది ఏం చెప్తుందనే ప్రశాంతమైన వాతావరణంలోనే ఉంచు. అదొక్కటి నీ యొక్క ప్రశాంతంగా నీ మనసు కరెక్ట్గా ప్రశాంతంగా ఉండగలిగితే నీ యొక్క మైండ్ కావచ్చు, నీ యొక్క ఆలోచన కావచ్చు, నీ నోటి నుంచి వచ్చే మాటలు కావచ్చు, నువ్వు చేసే ప్రవర్తనలు కావచ్చు, ఇవన్నీ చాలా చాలా ప్రశాంతంగా అద్భుతంగా తయారయ్యే అవకాశాలు ఉంటాయని తెలుసుకో.